ఈరోజు మనము సొరకాయతో పాయసం చేసుకుందాము. దీంట్లో నాలుగు రకాలు కలుపుతారు. మనమేమో ఇప్పుడు మూడే ఇంగ్రీడియంట్స్ కలుపుకుందాము. ఒకటి అటుకులు, ఒకటి సేమియా, ఒకటి సొరకాయ. ఇంకా సాబ్దానా కలపొచ్చు, కానీ నేను ఇప్పుడు సాబ్దానా నానబెట్టలేదు, మూడే కలిపిన ఇప్పుడు. దాంతో పాయసం చేసుకుందాం. హాయ్ అండి, ఈరోజు మనము చతురంగు స్వీట్ నేర్చుకుందాము. చతురంగు సొరకాయ స్వీట్. అయితే దీనికి కావాల్సింది ఏంటంటే నాలుగు రకాలు వేసుకుంటాము. ఒకటి సొరకాయ, సేమియా, ఇంకోటి అటుకులు, ఇంకొకటి సాబ్దానా. అటుకులు, సేమియా బదులు దీనిలో ఏదన్నా ఒక ఇవి కలిపి మూడు ఉంటాయి కదా, ఈ మూడిట్లో ఒకటి తీసేసి పెసరపప్పు అన్న వేసుకోవచ్చు, శనగపప్పు అన్న వేసుకోవచ్చు. అందుకని ఈ మూడు కాకుండా ఇంకొకటి ఏదన్నా వేసుకోవచ్చు. అందుకని నాలుగు కలిపి చేస్తాం కాబట్టి చతురంగ స్వీట్ అంటాము. ఇప్పుడు మనం నెయ్యిలో వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. ఇవి రోస్టెడ్వే, కాకపోతే ఆయిల్లో కొంచెం వేయించుకుందాం. ఆయిల్లో కాదు, నెయ్యిలో. దీనిలోకి మనం అటుకులు వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం, అటుకులు వేసుకుందాం. అటుకులు వేయించుద్దాం ఫస్ట్ కొంచెం. ఇది లైట్గానే వేయించాలి, ఎక్కువ వేయించొద్దు. వేయించి పక్కకు పెట్టుకుందాం. సేమియా కూడా వేసేసుకుందాం. సేమియా అటుకులు రెండు కలిపి వేయించుదాం. ఇవి రెండు వేగినవి, అటుకులు సేమియా వేగింది. ఇవి తీసేద్దాము. మనం సాబ్దానా కానీ పెసరపప్పు కానీ శనగపప్పు కానీ వేసుకోవాలనుకుంటే ముందు కొంచెం నానబెట్టాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే మంచిగా ఉడుకుతాయి. అది ఉడికించి దీనిలో కలపాలి. పెసరపప్పు ఆ మూడు ఏవైనా సరే, ఏవి నానబెట్టుకున్నా సరే ఇవి ఉడికించి దీనిలో కలపాలి. అవి వేయించాల్సిన అవసరం లేదు. నేను అవి నానబెట్టుకోలే కాబట్టి ఓన్లీ ఈ మూడే వేస్తున్నా. సొరకాయ గ్రైండ్ చేసినాము. కొంచెము ఇది కొంచెం వేయించాలి, నీరంతా పోయి కొంచెము ఫ్రై లాగా కావాలి. చతురంగ పాయసం అంటే నాలుగు రకాలు కానీ మనం మూడే రకాలు వేస్తున్నాము. మీరు ఇష్టం ఉంటే ఈ మూడిట్లలో ఏమన్నా వేసుకోవచ్చు. ఈ మూడు కాకుండా ఇంకా మిగతా మూడులలో ఇంకేమన్నా కలుపుకోవచ్చు. నేను పెద్దగానే పెట్టిన స్టవ్. ఇది ఎక్కువసేపు నీరు చాలా ఉంటుంది కదా దీంట్లో, కొంచెం తొందరగా ఎగిరిపోవాలి నీరు అని పెద్దగా పెట్టిన. వేగుతుంది మంచిగా.
ఇప్పుడు దీంట్లో కొంచెం పాలు పోసి ఉడికిద్దాం. ఇవి అవి రెండు కలిపి ఉడికిద్దాం. అటుకులు, సేమియా మూడు కలిపి ఉడికిద్దాం. మాడకుండా మళ్ళీ కలుపుతున్నాను నేను. ఎక్కువ కలపకుండా ఉంటే మాడిపోతుంది మళ్ళీ. పెద్దగా పెట్టినాం కదా, అదే చిన్నగా పెడితేనేమో ఏం అవసరం లేదు, కానీ ఇంతసేపు ఏం కలపాల్సిన అవసరం లేదు. ఈ నీరంతా పోవాలి, లేకుంటే పచ్చి వాసన వస్తుంది. సొరకాయ మనము నెయ్యిలో వేయించకుంటే పచ్చి వాసన వస్తుంది, అది తినలేము. ఇట్లా వేయించితే సొరకాయ అని తెలియదు. సొరకాయ టేస్ట్ అంటే పచ్చి వాసన రాదు. ఇప్పుడు అడగంటుతుంది కదా, అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఈ అటుకులు, సేమియా వేసి కొంచెం నెయ్యి వేద్దాం. మళ్ళీ పెడదాం, కొంచెం అడుగంటుతుంది. పాలు పోసి ఉడికిద్దాం. ముద్ద ముద్ద అయినాక మొత్తము అది పచ్చి వాసన అనేది మొత్తం పోతుంది. సొరకాయ పచ్చి వాసన మొత్తం పోతుంది. కొంచెం వాటర్ పోతాము. ఏంటంటే సేమియా పాలల్లో ఉడికితే ముద్ద ముద్ద అవుతుంది. ఇది కొంచెం నీళ్ళు పోసినాక పాలు పోతాం. సొరకాయ గ్రైండ్ చేసినప్పుడు రసం పిండినాము. ఇప్పుడు ఈ రసం దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఇది కూడా ఉడుకుతుంది. ఈ సేమియా అటుకులు ఉడికినాక ఇప్పుడు పాలు పోసేద్దాం. ఇప్పుడు పాలు పోసి ఇప్పుడు పాలల్లో ఉడికిపోతుంది మొత్తము. ఉడికినాక చక్కెర వేసి ఇలాచి పౌడర్ వేసి అయిపోతుంది. ఏ స్వీట్ అయినా మనం మొత్తం పాలతో చేస్తే గట్టిగా అయిపోతుంది. వేడి మీద ఉన్నప్పుడు ఇట్లా లిక్విడ్ లిక్విడ్ ఉంటుంది. కొంచెం చల్లగా కాగానే ముద్ద ముద్ద అయిపోతుంది. ఇప్పుడు సేమియా స్వీట్ అయినా సరే, సాబ్దానా స్వీట్ అయినా సరే, మొత్తం పాలు పోసి చేసామనుకోండి, పాలు పోసి చేస్తే అది గట్టిగా ముద్ద ముద్ద అయిపోయి, కొంచెం చల్లగా కాగానే అదేం కేకు లాగా అయితే కేక్ కోసుకొని తిన్నట్టు ఇట్లా తీసుకొని సిరాపూర్ తిన్నట్టు తినాల్సి వస్తుంది. మనం ఇట్లా మొత్తం లిక్విడ్ లిక్విడ్ ఉండాలి అంటే దాని నీళ్ళల్లో ఉడకాలి. ఫస్ట్ ఉడికేటప్పుడు నీళ్ళలో ఉడికిస్తామనుకో, తర్వాత పాలు పోస్తే అది మీకు ఇట్లా పాయసం లాగా ఉంటుంది. లేకుంటే మనం ఫస్ట్ పాలలోనే ఉడికిస్తాం అనుకోండి, అది గట్టిగా అయిపోతుంది, కేక్ లాగా అయిపోతుంది కొంచెం చల్లగా కాగానే. ఇప్పుడు ఇది ఇంట్లో నీళ్ళు పోసినాం కదా, ఇట్లా ఇప్పుడు షుగర్ వేసాం. దీంట్లో షుగర్ వేసి కాసేపు అయినాక బంద్ చేసి మనం ఇలాచి పొడి వేసాం కదా, ఇది ఇట్లనే ఉంటుంది, గట్టిగా కాదు.
నీళ్ళు తక్కువైతేనే గట్టి, పాలు ఎక్కువ నీళ్ళు తక్కువైతేనే గట్టిగా అవుతుంది. ఇప్పుడు లీటర్ తీసుకున్నాం అనుకోండి, హాఫ్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ కన్నా ఎక్కువనే పడతాయి. హాఫ్ లీటర్ పాలు పోసినా కానీ ముప్పావు లీటర్ కన్నా, ముప్పావు లీటర్ తీసుకోవాలి వాటరు. ఫస్ట్ ఫస్ట్ నీళ్ళలోనే ఉడకాలి. నీళ్ళల్లో ఉడికితేనే అది గట్టిగా కాదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు మనం దీంట్లో షుగర్ వేసుకుందాము. సగం కప్పు వేసినాము, మళ్ళీ చూసి మళ్ళీ వేసుకుందాం. మళ్ళీ తీయగా ఎక్కువైతే తినలేము. ఇలాచి పొడి వేసేద్దాము. దీంట్లో వైట్ కలాకాన్ ఉంటుంది చూడండి, కాశ్మీర్ కలాకాన్, రెడ్ది కాకుండా వైట్ కలాకాన్ ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. అది వేసుకున్నా బాగుంటుంది. అది వేసుకున్నప్పుడు ఒకవేళ కాశ్మీర్ కలాకాన్ వైట్ కలాకాన్ వేసుకున్నప్పుడు షుగర్ ఇంకొంచెం తక్కువ వేసుకోవాలి. Light green colour, light green కలర్లో మళ్ళీ ఆరెంజ్ ఆరెంజ్. స్టవ్ బంద్ చేద్దాం. బంద్ చేసినాకనే చక్కెర వేయాలి. నేను బంద్ చేసిన అనుకున్నా, మర్చిపోయినా. లేకుంటే ఇది ఇట్లా కుకులు కుకులు అవుతుంది. అయిపోయింది. దీన్ని చతురంగ స్వీట్ అని ఎందుకంటారంటే, సొరకాయ ఏమో గ్రీన్ కలర్ కదా, మనం పప్పులు వేస్తాం అనుకో, పప్పులు వేస్తే అవి ఎల్లో కలర్ పప్పులు ఉంటాయి. పెసరపప్పు కానీ శనగపప్పు అది ఎల్లో కలర్ ఉంటుంది కదా, ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా. ఈ సేమ్యానేమో ఇది ఒక రెడ్ కలర్ ఉంటుంది కదా. పాలు అన్నీ కలిపి రంగు నాలుగు రంగులు ఉంటాయి దీంట్లో. ఈ స్వీట్లో నాలుగు కలర్లు కనిపిస్తాయి కాబట్టి చతురంగ.
చతురంగ్ సొరకాయ పాయసం, సొరకాయ విత్ సేమియా అటుకులు. ఇది చూడడానికి సేమియా పాయసం లాగానే ఉంటుంది, కానీ సొరకాయ పాయసం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.